ముందుగా వేదికను నలగరించిన మన అధినేత పవన్ కళ్యాణ్ గారికి నా కృతజ్ఞత వందాలండి మరి అలాగే నేను కాకినాడ సిటీ నుంచి వచ్చాను నా పేరు శిరీష నేకైతే ఎటువంటి బ్యాక్గ్రౌండ్ రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఫస్ట్ అయితే లేదండి నా తాతలేమీ రాజకీయంగా రాలేదు అలాగే మా తండ్రులు కూడా రాలేదు కానీ నేను ఒకే ఒక మాటకి ఇన్స్పిరేషన్ అయ్యి పార్టీకి రావడం అయితే జరిగిందండి ఏంటంటే నేను సోషల్ మీడియాలో ఎక్కడో చూశానమాట వేర మహిళా విభాగం ఝాన్సీ లక్ష్మీబాయి గారి స్ఫూర్తితో ఆ పేరు తీసుకుని వీర మహిళా విభాగం అని కళ్యాణ్ గారి మాట ఒక మాట విన్నాను నేను మీ చేతికి కత్తి పట్టుకుని ఒక చంకని బిడ్డని ఎత్తిపెట్టుకుని ఝాన్సీ లక్ష్మీబాయి ఏ విధంగా అయితే పోరాడిందో మీరు కూడా మహిళలు అన్న వాళ్ళు బయటకు వచ్చి ఇదే రకంగా పోరాడాలని ఆ రోజు ఒక్క మాట విన్నానండి అదే మాటతో ఆ పూర్తిగా తీసుకుని నేను ఈరోజు రాజకీయాల్లో రావడం జరిగింది అలాగే మరి నేను వెళ్తూ ఉన్న ప్రతి కార్యక్రమంలో ఎంతోమంది అడ్డుపడ్డారు కానీ నేను ఆగలేదు నీకు ఏంటి నీ ధైర్యం అంటే నా వెనకాల ఉన్న ధైర్యం నా బెప్పులే నా అన్న నా అన్న మాట మీద ప్రకారమే నేను ఇక్కడ ఉన్నాను కంటి చూపు చాలు మనకి మనం ఎలా ఉన్నామో డిసైడ్ చేస్తాడు ఆయన చిరునవ్వు చాలు మనం ఎలా ఉన్నామో తెలియజేయడానికి ఆ మాటతోనే ఇక్కడి వరకు వచ్చానండి ఈ అవకాశం ఇచ్చిన మా అన్నీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను